Breaking news చూస్తున్నాం. తిరుమల శ్రీవారి లడ్డూ కల్తీపై దాఖలైన పిటిషన్ సుప్రీంకోర్టు ప్రారంభించింది. సుబ్రహ్మణ్య స్వామి వేసిన పిటిషన్ మీద సీనియర్ న్యాయవాది రాజశేఖర్ రావు వాదనలు వినిపించారు. కల్తీ జరిగినట్టు తేలిన నెయ్యి ట్యాంకర్ను అనుమతించలేదని టీటీడీ చెబుతోందని, సీఎం chandrababu చేసిన ప్రకటన టీటీడీ చెప్పిన దానికి భిన్నంగా ఉందని రాజశేఖర్ వాదించారు. తిరుమల లడ్డు వివాదంపై సుప్రీంకోర్టులో విచారణ సమయంలో ధర్మాసనం కీలక ప్రశ్నలు సంధించింది. నెయ్యి కల్తీ అయినట్టు సెకండ్ ఒపీనియన్ తీసుకున్నారా అని ప్రశ్నించింది. కనీసం దేవుడినైనా రాజకీయాల నుంచి దూరంగా పెట్టాలని హితవు పలికింది. నెయ్యి కల్తీ జరిగినట్లు సాక్ష్యం చూపించాలని, లడ్డూ కల్తీ జరిగిందని తేల్చడం కోసం శాంపుల్స్ ల్యాబ్ కు పంపారా అని కూడా ప్రశ్నించింది. ఇతర సప్లయర్ల నుంచి శాంపుల్స్ ఎందుకు తీసుకోలేదన్నది సుప్రీంకోర్టు మరో ప్రశ్న. పవిత్రమైన ఆధ్యాత్మిక క్షేత్రంలో రాజకీయ జోక్యాన్ని అనుమతించడం మంచిదేనా అంటూ ప్రశ్నించింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Srikanth, over to you.
Yes Sunitha, కలియుగ దైవంగా ప్రసిద్ధిగాంచిన తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామికి ప్రపంచవ్యాప్తంగా భక్తుల విషయం తెలిసిందే. కోట్లాది రూపాయలు విలువ చేసేటువంటి కానుకలు ఆయనకు అందుతా ఉంటాయి. కలియుగ దైవంగా తిరుమల శ్రీవారు భక్తులకు దర్శనమిస్తా ఉంటారు. సో ఇట్లాంటి నేపథ్యంలో ప్రసాదం లడ్డు ఈ మధ్య కాలంలో చాలా వివాదాస్పదంగా మారింది. లడ్డూలో కలిపేటువంటి నెయ్యి ఏదైతే ఉందో ఆ నెయ్యి జంతువుల అనిమల్ ఫ్యాట్ తోటి తీసినటువంటి నెయ్యిగా ఒక ఆరోపణలు రావడం, దానికి సంబంధించినటువంటి ల్యాబ్ రిపోర్ట్ కూడా బయటికి రావడం సంచలనంగా మారింది. సో ఇట్లాంటి నేపథ్యంలో తిరుమల శ్రీవారికి సంబంధించినటువంటి లడ్డు అంశం పైన ఈ రోజు సుప్రీంకోర్టులో చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలను కూడా సుప్రీంకోర్టు చేయడం జరిగింది. సో దీంట్లో లడ్డు కల్తీ జరిగిందని నిర్ధారించారా, లడ్డూలను టెస్టింగ్ కి పంపించారా, కల్తీ జరిగిందని గుర్తించిన తర్వాత ఆ నెయ్యిని లడ్డూ తయారీలో వినియోగించడం జరిగిందా, అట్లా వినియోగించినట్టు ఆధారం మాత్రం లేవు. విచారణ జరగకుండానే లడ్డూ కల్తీ జరిగిందంటూ ప్రచారం చేయడం ఇది భక్తుల మనోభావాల్ని దెబ్బతీస్తోంది అంటూ కూడా సుప్రీంకోర్టు చాలా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో లడ్డు నిజంగానే కల్తీ జరిగితే దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ ఏంటి, ఇవన్నీ కూడా బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ లడ్డూలను టెస్ట్లకు పంపించారా, వాటిని గుర్తించిన తర్వాతనే ఒకవేళ అంటే నిజంగానే అందులో అనిమల్ ఫ్యాట్ ఉన్నట్టు తెలిస్తే గనక ఆ లడ్డు ఆ నెయ్యిని మళ్ళీ వాడారా అన్నటువంటి ప్రశ్న కూడా వేయడం జరిగింది. At the same time second opinion ఏమైనా తీసుకున్నారా అన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ప్రశ్నను కూడా ఈరోజు సుప్రీంకోర్టు ధర్మాసనం చెప్పడం జరిగింది. సో నిజానికి వాస్తవానికి ప్రసాదం లడ్డూకు చాలా విశిష్టత ఉంటా ఉంటుంది. సామాన్యుడి నుంచి ప్రధానమంత్రి వరకు కూడా ఈ లడ్డు కోసం వెంపర్లాడుతూ ఉంటారు అని చెప్పడం ఎట్లాంటి అతిశయోక్తి కాదు. సో ఇట్లా నేపథ్యంలో ఆవు నెయ్యితో తయారయ్యింది అనే లడ్డు ఒక ప్రచారం ఉండేది. సో అట్లాంటి లడ్డు ప్రసాదం ఇవాళ కల్తీ నెయ్యి సరఫరా చేశారా, అనిమల్ ఫ్యాట్ ఏమైనా కలిపారా అన్నది కూడా నిజానికి హిందూ సమాజం మొత్తం కూడా ఉలిక్కి పడేలాగా మారిపోయింది. సో మరి ముఖ్యంగా ఆ కల్తీకి పశువుల కొవ్వు, చేప నూనె, పంది కొవ్వు వాడారన్నటువంటి వాటిని కూడా ఉపయోగించారని ఏకంగా సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పడం, దానికి సాక్ష్యంగా గుజరాత్ లో ఉన్నటువంటి National Dairy Development Board NDDB ఏదైతే ఉందో ఆ ల్యాబ్ రిపోర్ట్ ను కూడా వచ్చినటువంటి నేపథ్యంలో ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా కలకలం రేపినటువంటి అంశం. సో గత ప్రభుత్వం ఆ రోజు వాళ్ళ హయాంలో అంటే వైసీపీ ప్రభుత్వ హయాంలో మార్చినటువంటి నిబంధనలు ఏవైతే ఉన్నాయో నెయ్యి సరఫరా కాంట్రాక్ట్ పొందినటువంటి సంస్థల్లో తమిళనాడు చెందినటువంటి ఏఆర్ ఫుడ్స్ ఆ నెయ్యిని సరఫరా చేసింది. సో దాంట్లో కల్తీ జరిగింది అన్నది చెప్తున్నటువంటి అంశం. సో ఇప్పుడు chandrababu నాయుడు కూడా చెప్తుంది అదే, ఏఆర్ ఫుడ్స్ ఏదైతే ఉందో వాళ్ళు కల్తీ చేస్తారు అన్నది మాత్రం ప్రస్తుతానికి ప్రభుత్వం చెప్తుంది. సో ఇదంతా అబద్ధం. టీటీడీకి సరఫరా చేసే నెయ్యిని పరీక్షించి నాణ్యత లేకపోతే, ఒకవేళ నాణ్యత లేదని తెలిస్తే కనుక వెనక్కి పంపించేలా కూడా అక్కడ ఏర్పాట్లు ఉన్నాయి, అక్కడ కూడా టెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. కల్తీ నెయ్యిని అసలే వినియోగించలే అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నటువంటి అంశం. సో ఏదేమైనా కానీ అధికార విపక్షాల మధ్య ఆరోపణలు ప్రత్యారోపణల సంగతి ఎట్లా ఉన్నా కానీ ఎంతో చాలా ప్రశస్తి ఉన్నటువంటి విశిష్టత ఉన్నటువంటి స్వామివారి లడ్డూ ప్రసాద విషయంలో నిజానిజాలు తేల్చాలి అన్నది కూడా ప్రస్తుతానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ సమాజం డిమాండ్ చేస్తోంది. కొందరైతే దీంట్లో ఇప్పటికే మనం చూస్తున్నాం పిటిషన్ దాఖలు చేశారు. ఆ దాఖలు చేసినటువంటి పిటిషన్ల పైన కూడా విచారణ జరుగుతూనే ఉంది. సో ఈ రోజు ప్రస్తుతానికి విచారణ జరిగింది. ఓవరాల్ గా 5 పిటిషన్లు దాఖలు కావడం జరిగింది. సో వాటిలో కొన్నింటి పైన ఇవాళ సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. సో దీంట్లో భాగంగా justice BR Gavai, justice KV Vishwanath తో కూడినటువంటి ధర్మాసనం ముందుకు ఈ పిటిషన్లు వచ్చాయి విచారణ. సో ఎవరెవరు ఏమేమి దాఖలు చేశారు అన్నది కూడా ప్రస్తుతానికి సురేష్ ఖండేరావు చౌహాన్ కే ఒక పిటిషన్ వేశారు, సుర్జిత్ సింగ్ యాదవ్ ఒక పిటిషన్ వేశారు, సుబ్రహ్మణ్యం స్వామి డాక్టర్ సుబ్రహ్మణ్యం స్వామి ఒక పిటిషన్ వేశారు. అట్లాగే వైవి సుబ్బారెడ్డి కూడా, అంటే టీటీడీ మాజీ చైర్మన్, ఆయన కూడా సుప్రీంకోర్టు పిటిషన్ దాఖలు చేసిన వాళ్ళలో ఉన్నారు. సో ఆయన కూడా ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఆయన కూడా అంటే ప్రస్తుతానికి వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు. కోర్టు పర్యవేక్షణలో నిపుణులతో కమిటీ ఏర్పాటు చేసి లడ్డు కల్తీ ప్రసాద అంశం పైన సమగ్ర దర్యాప్తు జరిపించాలంటూ కూడా ఆయన కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. అదే సమయంలో కల్తీ జరిగిందన్న ల్యాబ్ రిపోర్ట్ పైన కూడా చాలా వివరాలు ఉన్నాయి. ఆ వివరాలను కూడా అందజేయాలంటూ కూడా పిటిషన్ లో చెప్పడం జరిగింది. ఏదేమైనా టీటీడీకి సరఫరా చేసేటువంటి నెయ్యి ట్యాంకర్ల నుంచి శాంపిళ్లను సేకరించి ల్యాబ్ టెస్టింగ్ చేసేలాగా అక్కడ ఒక వ్యవస్థ కూడా ఉంది. ఒకవేళ పరీక్షలో గనక పాస్ అయితే ట్యాంకర్ లోపలికే వస్తుంది. ఒకవేళ అందులో నిజంగానే కల్తీ ఉందని చెప్తే గనక ఆ ట్యాంకర్ వెనక్కి వెళ్ళిపోతుంది. సో ఇవన్నీ కూడా టీటీడీలో మేము ఫాలో అవుతున్నాం అంటూ సుబ్బారెడ్డి చెప్తున్నటువంటి అంశం. సో ఓవరాల్ గా తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో, లడ్డు ప్రసాదం విషయంలో జరిగినటువంటి అంశంలో ప్రస్తుతానికి సుప్రీంకోర్టు ముందుకు చేరినటువంటి క్రమంలో ఈ రోజు సుప్రీంకోర్టు మాత్రం కొన్ని ప్రశ్నలు వేయడం జరిగింది. ఇది కల్తీ జరిగిందని నిర్ధారణ ఎట్లా జరిగింది, మీరు ఎట్లా నిర్ధారించారు, ఆ లడ్డూలను టెస్టింగ్
ఎస్ శ్రీకాంత్, ఇప్పుడు ఏదైతే ఈ లడ్డు విషయంలో ఎంతో మంది కొన్ని కోట్ల మంది హిందువుల మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి. ఈ విషయం ఒక ఎత్తు అయితే కూడా ఇదే విషయాన్ని రాజకీయం కూడా చేశారు. ఇది మనందరం కూడా చూసాం. అట్ the same time ఇక్కడ సుప్రీంకోర్టు కూడా ఇక్కడ ఈ విషయంలో కాస్త అభిప్రాయపడినట్లు తెలుస్తుంది. పవిత్రమైన ఆధ్యాత్మిక క్షేత్రంలో ఈ రాజకీయ జోక్యాన్ని అనుమతించడం ఏ రకంగా అది అంటూ కూడా ప్రశ్నించడం జరిగింది. దీన్ని ఏ రకంగా చూడొచ్చు?
సో రాజకీయం దేవుణ్ణి కూడా రాజకీయాల్లో లాగుతున్నారా మీరు? అధికార ప్రతిపక్ష పార్టీలు ఏదన్నా నిజాలు నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉంటా ఉంటుంది. సో అసలు విచారణ అంటే అసలు టెస్టులు ఏం జరిగినాయి, టెస్టులో వచ్చినటువంటి రిపోర్ట్స్ ఏంటి, ఇవన్నీ కూడా బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. బట్ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దేవుళ్లను రాజకీయాల్లోకి ఎందుకు లాగుతున్నారు? దేవుళ్లను కూడా వదిలిపెట్టరా? అది కూడా తిరుమల తిరుపతి దేవస్థానం ఒక మహాపుణ్యక్షేత్రం, చాలా ప్రసిద్ధిగాంచినటువంటి పుణ్యక్షేత్రం. సో ఇట్లాంటి విషయంలో చాలా సెన్సిటివ్, అంటే చాలా కోట్లాది మంది హిందువుల మనోభావాల్ని ఇది ఇబ్బంది పెట్టేటువంటి అంశం. తిరుమల శ్రీవారి లడ్డు అంటేనే చాలా ప్రాశస్తం ఉంటా ఉంటుంది. ఇందాక మనం చెప్పుకున్నట్టు చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు స్థాయి భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా లడ్డు కోసం వెంపర్లాడుతూ ఉంటారు.
Right
so అట్లాంటి లడ్డు పైన ఇట్లాంటి ఆరోపణలు రావడం ఈరోజు సుప్రీంకోర్టు మాత్రం కొంచెం సీరియస్ అయింది. సో ఆ నెయ్యికి సంబంధించినటువంటి ఆ పూర్తి వివరాలు కూడా తీసుకొచ్చి, అంటే వీటికి సంబంధించినటువంటి ఆధారాలు ఉన్నాయా లేవా, విచారణ జరగకుండానే కల్తీ జరిగిందని ఎట్లా ప్రకటన చేస్తారు అని కూడా సుప్రీంకోర్టు కొంత మందలించడం జరిగింది. బట్ ఏదేమైనా దీనికి సంబంధించినటువంటి ఈ 5 పిటిషన్లో ఈ రోజు జరుగుతున్నటువంటి విచారణ నేపథ్యంలో అసలు జరిగిందా లేదా అన్నది మాత్రం ప్రస్తుతానికి హిందూ సమాజానికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది.
right Srikanth, thank you.